ఇచ్చిన మాట నిలబెట్టుకున్నారు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. తన వల్లే జీవనాధారాన్ని కోల్పోయిన పేద కుటుంబంలో మళ్లీ సంతోషం చిగురించేలా చేసి తన ఔదార్యాన్ని చాటుకున్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని బతుకమ్మ ఘాటు వద్ద కేటీఆర్ టీ స్టాల్ పేరుతో ఏర్పాటు చేసుకున్న చిరు వ్యాపారి బత్తుల శ్రీనివాస్ దుకాణాన్ని మున్సిపల్ అధికారులు తొలగించడం చర్చనీయాంశంగా మారిన విషయం తెలిసిందే. అయితే తన దుకాణాన్ని అన్యాయంగా తొలగించి తన కుటుంబాన్ని రోడ్డు మీద పడేశారంటూ కలెక్టరేట్ ముందు బత్తుల శ్రీనివాస్ ఆందోళనకు దిగగా కేటీఆర్ ఫోన్లో మాట్లాడి తానే సొంత ఖర్చుతో హోటల్ పెట్టిస్తానని హామీ ఇచ్చి నిరసన విరమింపజేశారు. అంతేకాదు, ఆ తరువాత వీలు చూసుకుని బత్తుల శ్రీనివాస్ ఇంటికి కూడా వెళ్లారు. శ్రీనివాస్ కుటుంబంతో కేటీఆర్ మాట్లాడి ధైర్యం చెప్పారు. తన సొంత ఖర్చుతో హోటల్ ఏర్పాటు చేయిస్తానని, అధైర్యపడుద్దని భరోసా ఇచ్చారు కేటీఆర్. ఆ రోజు ఇచ్చిన మాట మేరకు సిరిసిల్లలో బత్తుల శ్రీనివాస్కు కేటీఆర్ తన సొంత ఖర్చులతో హోటల్ పెట్టించారు. సిరిసిల్ల పట్టణంలోని గాంధీ చౌరస్తాలో నూతన హంగులతో హోటల్ను ఏర్పాటు చేయించారు. కాగా ఈ హోటల్కు మళ్లీ కేటీఆర్ టీ స్టాల్ అనే పేరును పెట్టుకున్నాడు బత్తుల శ్రీనివాస్. ఈ హోటల్ను ఆదివారం మార్చి ఇరవై మూడున కేటీఆర్ తన చేతుల మీదుగా ప్రారంభించారు. హామీ ఇచ్చిన ఇరవై రోజుల్లోనే నెరవేర్చి ఆ కుటుంబంలో వెలుగులు నింపారు. రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రానికి చెందిన బత్తుల శ్రీనివాస్ బతుకమ్మ ఘాట్ వద్ద నాలుగేళ్లుగా కేటీఆర్ టీ స్టాల్ పేరుతో హోటల్ నడిపిస్తున్నారు. అయితే ఈ హోటల్ను పక్కా గదిలో కాకుండా టెంపరీగా చెక్కతో ఏర్పాటు చేసుకున్న బాక్సుల్లో నడిపిస్తున్నారు. అంతేకాదు, హోటల్ బోర్డుపై కూడా కేటీఆర్ ఫోటో ప్రింట్ చేయించాడు. ఇది గమనించిన సిరిసిల్ల జిల్లా కలెక్టర్ సందీప్ కుమార్ గత నెలలో అక్రమ నిర్మాణాల తొలగింపులో భాగంగా ఆ హోటల్ను కూడా మూసేయించారు. ఆ టీ స్టాల్కు ట్రేడ్ లైసెన్స్ ఉందా, లేకుంటే హోటల్ను సీజ్ చేయించండని మున్సిపల్ అధికారులకు కలెక్టర్ ఆదేశాలు జారీ చేశారు. కలెక్టర్ ఆదేశాలతో వెంటనే రంగంలోకి దిగిన మున్సిపల్ సిబ్బంది టీ స్టాల్ను బలవంతంగా మూసివేయించారు. మూసేయించిన రెండు రోజుల తర్వాత హోటల్ యజమాని బత్తుల శ్రీనివాస్కు కనీస సమాచారం ఇవ్వకుండానే, హోటల్లోని సామాగ్రిని కూడా తీసుకోనివ్వకుండానే క్రేన్తో టీ స్టాల్ను సినారే కళామందిరానికి తరలించారు. మార్గమధ్యలో అడ్డుకునేందుకు ప్రయత్నించిన బత్తుల శ్రీనివాస్ను పోలీసులు స్టేషన్కు తరలించారు. ఆ తర్వాత కలెక్టరేట్ దగ్గర ఆందోళన చేయగా కేటీఆర్ హామీ ఇచ్చారు. ఆ రోజు ఇచ్చిన హామీని నేడు కేటీఆర్ అమలు చేసి ఆ కుటుంబంలో సంతోషపు వెలుగుల్ని నింపారు.